బుజ్జిదోడా బుజ్జిదోడా వెళ్ళిపోతుంది. హలో ఆల్, మేము ఇప్పుడు శంకు పువ్వులు కోయడానికి వెళ్తున్నాం అనమాట. మా అమ్మ చెప్పింది మా చేలో ఉందని, చూడ్డానికి వెళ్తున్నాము. పువ్వులు ఉంటే కనుక కోసుకొచ్చేసి దాన్ని నీళ్ళల్లో కాచి తాగితే చాలా మంచిది కదా, అదే చెప్తున్నా మా అమ్మకి. వీళ్ళకి తెలియదంట శంకు పువ్వులు చాలా మంచివని చెప్పేసి. సో ఈరోజు మనం కోసుకొచ్చేసి మా అమ్మకి జ్యూస్ ఇవ్వాలి. ఇది మా మొక్కజొన్న, మా ఇంటి పక్కనే ఉంటుంది ఈ మొక్కజొన్న చేను. ఇంకా చిన్న చిన్నవే అనమాట, పెద్దవి అవ్వలేదు. బాగుంది కదా, చూసారా మా హౌసెస్ అవి. ఆ పెంకుటిల్లు కనిపిస్తుంది కదా, అవన్నమాట. శంకు పువ్వులు అయితే ఉన్నాయంట, చూద్దాం. బంతి పువ్వులు, ముద్దు బంతి అంటారు. ఇదే శంకు పుష్పాల చెట్టు. కొయ్యి పువ్వులు కొయ్యమ్మా. శంకు పుష్పాల జ్యూస్ వల్ల చాలా యూజెస్ ఉన్నాయంట. నేను కూడా ఒకసారి చూడాలి యూట్యూబ్లో ఏమున్నాయో, బట్ నేనైతే విన్నాను చాలా యూజ్ ఉన్నాయని చెప్పేసి. దొరికినప్పుడైనా తాగాలి కదా మనము, ఎప్పుడు తాగం కదా. ఎంత బాగుందో ఫ్లవర్, కలర్ కూడా భలే వస్తాయి అమ్మా జ్యూస్ చేసిన తర్వాత.
ఉమ్, ముద్దయి ఈ ముద్ద
అందరికీ జ్యూస్ ఇచ్చేసేయాలి ఇప్పుడు నేను చేసేసి. వీళ్ళు ఒకసారి అలవాటు చేస్తే వీళ్ళే తాగుతారు.
వద్దులే.
ఇవి కొంచెం కడిగేసి ఒకసారి జ్యూస్ చేసేద్దాం.
తీగలు ఉన్నాయి చూసుకో.
బీరకాయ ఒకే ఒకటి ఉంది ఇక్కడ. సెల్ ఫోన్లు బాగు చేస్తారంట, ఎవరో వచ్చారు. మనం సిటీల్లో షాపులకి వెళ్ళి మరీ బాగు చేయించుకుంటాం కదా, వాళ్ళు ఇక్కడికే వచ్చేసారు. ఇది మా బోరు. ఏ సొరకాయలు భలే ఉన్నాయి. మా బోరు. అమ్మ వాటర్ మంచిగా వస్తాయా? సొరకాయలు చూడండి భలే ఉన్నాయి, చాలా టేస్ట్గా ఉంటుంది నల్ల సొరకాయల కూర అయితే. ఇవి చిన్ని కాయలే ఇంకా కదా, చిన్న చిన్ని కాయలు, పిందెలు. మేము బెంగళూరు వెళ్ళే లోపల వచ్చేస్తే తీసుకొచ్చుకుంటాం. ఇది పెద్ద కాయ, <laughs> ఎంత బాగుందో. ఈ కాకరకాయ పండిపోయింది, ఎల్లో కలర్లో ఉంది. అక్కడ శంకు పుష్పాలేమో గుత్తుగా ఉన్నాయి, ఇవి ఒంట్రక్కి అంట. ఇవి కూడా కోసుకుందామా?
ఇవి ఎక్కువ
శివునికి చాలా ఇష్టం కదమ్మా ఇవి.
ఇవి ఎక్కువ గట్ల మీద పోతుంటాయి.
ఇంకో రకం సొరకాయ చూపిద్దామని ఇక్కడికి వచ్చా. అవి గుండ్రంగా ఉన్నాయి కదా బ్లాక్గా, ఇవి వచ్చేసి వైట్గా పొడవుగా ఉన్నాయి. ఈ కూర కంటే ఆ కూర టేస్ట్ చాలా బాగుంటుంది. ముదిరిపోయింది, మేబీ విత్తనాల కోసమని ఉంచినట్టున్నారు.
బాగుంది. ఇక్కడ కూడా ఉంది పెద్ద సొరకాయ. టమాటా చెట్టు ఉంది అక్కడ. బంతి పూలు ఇంకొన్ని ఉన్నాయి ఇక్కడ. టమాటాలు కొయినా అమ్మా? దొరకాయలు ఉంది అక్కడ.
సొరకాయలు వేద్దాను.
ఈ సొరకాయ లేతగా ఉందామా? కొద్దామా?
తెలుగు పోయేది
ఒక కాకరకాయ దొరికింది. సొరకాయ కొయ్యి.
లేద్దే.
ఇది కొయినా
పడవలు.
తెగదువే, తొందర తెగదు. ఇంకోటి దొరికింది, ఇది కూడా ఒక్కరికి సరిపోయిద్దిలే కూర. పెద్ద కొయ్యమ్మా అది. ఇది కూడా మా మొక్కజొన్న తోటే, ఇప్పుడే కొంచెం వస్తున్నాయి. ఇది పొట్లకాయ తీగ, ఇంకా పిందెలే ఉన్నాయమ్మా. పొట్లకాయ తీగ ఇంకా పిందెలే ఉన్నాయి, చిన్న చిన్న కాయలు కదా. వైట్వి అంత మంట ఉండవమ్మా. కొయ్యి కొయ్యి.
చట్నీ చేద్దాం.
పచ్చిమిర్చి టమాటా రోటి పచ్చడి చేసుకుందాం.
చాలే, కింద పోదాం.
కింద చూస్తూ నడవాలి.
అది కొట్టుకుపోతాను.
దొరికినాయి కొన్ని కాయలు. ఇది చిక్కుడుకాయల తీగ, లావు చిక్కుళ్ళు ఉంటాయి కదా, లావిత్తులు అవి. ఇంకా ఇప్పుడే పోతుంది, టైం పడుతుంది రావడానికి. నాకు ఈ కూర అంటే చాలా ఇష్టం, చాలా బాగుంటుంది ఈ కూర ఫ్రై చేస్తే.
కోతులు
పోతులా
కాశ్మీర్.
క్రాసింగా? ఇవి అమ్మడానికి లేదు అంతేనా? ఆహా, విత్తనాలకా?
విత్తనాలు వెళ్ళిపోతాయి.
ఇప్పుడు వైట్కి వైట్కి మధ్యలో రెడ్ ఉంది కదా, అవే కదా మనం తినేది.
ఐదనొచ్చు.
ఎంత మోటార్ వేసి వచ్చింది, మా వాటర్ కూడా చూపిస్తాను.
అది బస్ అయితే
ఓకే, తాగొచ్చు కదా. మొక్కజొన్నకి మోటార్ వదిలింది.
కదా అక్కడ నుంచి ఇక్కడికి వచ్చి ఇటు నుంచి డ్రిప్పుల్లో నుంచి వెళ్తాయి కదా, డ్రిప్ పెడితే. మా అమ్మ ఒక్కతే వ్యవసాయం చేస్తుంది. మేము చాలాసార్లు చెప్పాము ఈ భూమి అంతా కౌలుకి ఇచ్చేసి మా దగ్గరకు వచ్చేసి ఉండమని, కానీ ఉండదన్నమాట. వ్యవసాయం సంగతి అందరికీ తెలిసిందే కదా, చాలా నష్టాలు వస్తాయి. టైంకి వానలు రావు, వద్దు అన్నప్పుడు వానలు వస్తాయి, పంట అంతా పోతుంది. అయినా సరే వీళ్ళు దీన్నే చేస్తూ ఉంటారు. అయినా రైతులు లేకపోతే మనకి ఫుడ్ ఎక్కడి నుంచి వస్తుంది, అంతే కదా. మీకు వినిపిస్తున్నాయో లేదో నాకు తెలియదు, కానీ పక్షుల సౌండ్ ఎంత బాగుందో కదా ప్రశాంతంగా. నాకైతే క్లియర్గా వినిపిస్తుంది, వీడియోలో మేబీ క్యాప్చర్ అవ్వకపోవచ్చు ఆ సౌండ్. చాలా బాగుంది కదా. ఇది ఇది చూపించాలని వీడియో తీశాను. Thank you all. Please subscribe my channel and support me.